Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ముఖ్యమైనటువంటి అంశం. So let us discuss this latest current affair. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. ఆ అంశం ఏమిటి అనేదాన్ని ఒక్కసారి మనం చూద్దాం. నిన్న ఈ వీడియో చేసిన రోజుకి ముందు రోజున ఈ లేటెస్ట్ కరెంట్ అఫైర్ జరిగింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రశ్న కూడా ఎలా అడుగుతాడు, అడిగే అవకాశం ఉన్నటువంటి 100% ఛాన్సెస్ ఉన్నటువంటి అంశం ఇది. చూద్దాం. Maratha military landscapes of India. సింపుల్గా మనం చెప్పుకుంటే మరాఠా మిలిటరీ ప్రకృతి దృశ్యాలు అని తెలుగులో చెప్పుకోవచ్చు, కానీ ఇంగ్లీష్లోనే చెప్పుకోండి, Maratha military landscapes of India. ఇవి భారతదేశంలో ప్రఖ్యాతమైనటువంటి కట్టడాలు. ఈ ప్రఖ్యాతమైనటువంటి కట్టడాలని UNESCO world heritage committee వీటిని UNESCO వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో గుర్తింపునిచ్చి చేర్చింది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి భారతదేశం నుంచి కొత్త UNESCO world heritage site, very very important. ఖచ్చితంగా ప్రశ్న అడుగుతాడు. భారతదేశం నుంచి UNESCO ప్రపంచ వారసత్వ జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి Maratha military landscapes of India. అయితే UNESCO అంటే మనకి తెలిసినదే, United Nations Educational Scientific and Cultural Organization. Cultural Organization. అయితే ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పురాతన కట్టడాలు, ఆ పురాతన కట్టడాలని కాపాడడం కోసమని ఈ హెరిటేజ్ లిస్టు అన్నటువంటి దాన్ని 1978లో ప్రారంభించడం జరిగింది. ఈ కన్వెన్షన్ని లేదా ఈ ఒప్పందాన్ని సుమారు 196 దేశాలు రాటిఫై చేశాయి, ఆమోదించడం జరిగింది. అయితే వాటిని కాపాడడం కోసం, ఈ వారసత్వ సంపదని ఎప్పటికప్పుడు పరిరక్షించడం కోసం ఈ జాబితాని ప్రకటిస్తుంది. అయితే 2025 జూలై 11వ తేదీన ఎప్పుడు ప్రకటించారు అంటే 2025 జూలై 11న ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగిన 47వ వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశంలో, WHC world heritage committee సమావేశంలో ఈ కొత్త భారతదేశం నుంచి కొత్త UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్ని ప్రకటించింది. దాని పేరు Maratha military landscapes of India. అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది 11వ తేదీన. దీనికంటే ముందు 46వ WHC లేదా 46వ వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశము 2024 జూలై నెలలో భారతదేశంలోని న్యూఢిల్లీలో జరిగింది. ఇప్పుడు ప్యారిస్, UNESCO యొక్క ప్రధాన కార్యాలయం కూడా ప్యారిస్లోనుంది. 1945లో దీన్ని ఏర్పాటు చేశారు. దీని present director general Audrey Azoulay, France దేశానికి చెందినటువంటి వారే. అయితే దీనితో Maratha military landscapes of India భారతదేశం నుంచి కొత్త UNESCO heritage సైట్గా చోటు దక్కించుకోవడంతో భారతదేశం నుంచి ఈ జాబితాలో చేరిన 44వ సైట్గా ఇది గుర్తింపు పొందింది. అంటే భారతదేశం నుంచి ఇప్పటి వరకు 44 ప్రాంతాలని లేదా కోటలని వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా UNESCO గుర్తించింది. చాలా ఇంపార్టెంట్, 44వది. అయితే ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్స్ని సాంస్కృతిక కట్టడాలని, సహజంగా ఏర్పడినవి, మిక్స్డ్గా ఉన్నటువంటి మూడు విభాగాలుగా ప్రకటించడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో 44 కట్టడాలు ఉంటే అందులో వారసత్వ కట్టడాలు అంటే కల్చరల్ కన్స్ట్రక్షన్స్ 36, నేచురల్ సహజంగా ఉన్నవి 7, మిక్స్డ్గా ఉన్నవి 1గా నిలిచాయి. దీంతో 44 అయినాయి.
ఆ మిక్స్డ్గా ఉన్నటువంటి ఒకే ఒకటి Kanchenjunga National Park, Sikkim. Kanchenjunga National Park, Sikkim mixed ఈవెంట్లో చోటు దక్కించుకుంది, 44వది. అయితే చాలా ముఖ్యమైనటువంటిది మరి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ ఆఫ్ ఇండియాలో ఏమి ఉన్నాయి అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అంటే అలాగే 44 సైట్స్ భారతదేశంలో UNESCO గుర్తింపు పొందాయని చెప్పుకున్నాం కదా. ఇది ప్రపంచంలో అయితే భారత్ స్థానం ఈ నంబర్ ప్రకారము ప్రపంచంలో భారత్ 6వ స్థానంలో, ఆసియా పసిఫిక్లో అయితే భారత్ 2వ స్థానంలో ఈ జాబితాలో చోటుంది. అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ నంబర్ ప్రకారము ప్రపంచంలో 6వ స్థానంలో, ఆసియా పసిఫిక్లో 2వ స్థానంలో నిలిచింది. అయితే ప్రపంచంలో అత్యధికంగా వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కలిగిన టాప్ దేశాలు ఇటలీ, చైనా. ఇటలీలో 60, చైనాలో 60. అలాగే 3వ స్థానంలో జర్మనీ నిలిచింది. ఈ జర్మనీలో 54 సైట్స్ ఉండగా ఫ్రాన్స్ 4వ స్థానంలో నిలిచింది కదా, 3వ స్థానంలో నిలిచింది 53. ఆ తర్వాత స్పెయిన్ అనే దేశం నిలిచింది 50 సైట్స్తో. 50 1 2 3 4 5 తీసుకుంటే we became the 6th, 6వ స్థానంలో నిలిచాం. ఆసియా పసిఫిక్లో చైనా తర్వాత మనం 2వ స్థానంలో నిలిచాం. ప్రపంచవ్యాప్తంగా మొత్తము 1232 వరల్డ్ హెరిటేజ్ సైట్స్ గుర్తించడం జరిగింది UNESCO. 1232. అందులో కల్చరల్గా ఉన్నటువంటివి ఎక్కువగా ఉన్నాయి 961, నేచురల్గా ఉన్నవి 231 కాగా మిక్స్డ్లో ఉన్నవి 40 సైట్స్. మొత్తం 1232 సైట్స్ ఉన్నాయి. అయితే మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ ఆఫ్ ఇండియాలో మనకి 12 రకాలైన కోటలు ఉంటాయి, 12 కోటలు. అయితే ఈ మరాఠా మిలిటరీ స్కేప్స్ అనేవి భారతదేశంలో ఏ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి అంటే, ఒకటి మహారాష్ట్ర, 2 తమిళనాడు. ఆశ్చర్యకరంగా మరాఠా అన్నారు కదా సార్, ఏంటి తమిళనాడు ఎక్కడ వచ్చింది అని కూడా అనుకోవచ్చు. అయితే ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ మొత్తం 12 రకాల కోటల్ని కలిగి ఉంటాయి. అందులో మహారాష్ట్ర నుంచి 11 కోటలు, తమిళనాడు నుంచి ఒకే ఒక్క కోట ఇందులో చోటు దక్కించుకున్నాయి. ఆ 12 ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా ఇంపార్టెంట్. ఒకటి సల్హేర్ అనేటువంటి ఒక ప్రాంతం, 2 శివ్నేరి అనేటువంటిది ఒకటి, 3 లోహ్గఢ్ అనేటువంటి ఒక ప్రాంతం, 4 ఖండేరి అనేటువంటిది, 5 రాయ్గఢ్ అనేది, 6 రాజ్గఢ్, అలాగే 7 ప్రతాప్గఢ్, 8 సువర్ణదుర్గ్, అలాగే 9 పన్హాలా, 10 విజయ్ దుర్గ్, 11 సింధుదుర్గ్. నేను రాసిన ఆ 11 కోటలు కూడా మహారాష్ట్రలో ఉన్నాయి. తమిళనాడులో ఉన్నటువంటి ఆ ఏకైక పోర్టు ఏమిటంటే గింజీ పోర్ట్ తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఉన్నటువంటి ఈ గింజీ పోర్టు చాలా important. Troy of the East అని కూడా పిలుస్తారు దీన్ని. గింజీ పోర్టుని ట్రాయ్ ఆఫ్ the east అని పిలుస్తారు. Very very important Gingee port. Villupuram జిల్లాలో ఈ కోట ఉంది, గింజీ పోర్ట్. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ 12 సైట్స్ చాలా ముఖ్యమైనటువంటి కీలక పాత్ర పోషించాయి. 17వ శతాబ్దం నుంచి 19వ శతాబ్దంల మధ్య ఇవి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాయి మరాఠా సామ్రాజ్యంలో. ఈ ప్రదేశాలు కొండ శిఖరాలు మరియు దట్టమైన అడవుల నుండి పీఠభూములు మరియు తీర ప్రాంత ద్వీపాలు వరకు విభిన్న భూభాగాలతో విస్తరించి ఉన్నటువంటి ప్రాంతాలు. అయితే ఇందులో చాలా ముఖ్యమైనటువంటిది ఇక్కడ నేను ఒక్కొక్కటి చెప్తాను చూడండి. శివ్నేరి రౌండ్ చుడుతున్నాను. 1 శివ్నేరి, 2 లోహ్గఢ్, అలాగే 3 రాయ్గఢ్ అండ్ సల్హేరు. ఇదిగోండి సల్హేరు, రాయ్గఢ్, అలాగే రాజ్గఢ్, గింజి, సారీ రాయ్గఢ్ కాకుండా రాయ్గఢ్కి కాకుండా రాజ్గఢ్ అండి, Rajgad and Gingee port. Gingee port, Shivneri, Lohagad, Raigad, Rajgad, Salheri and Gingee port. ఇవి 1 2 3 4 5 6. ఈ 6 పోర్టులు కూడా హిల్ పోర్ట్స్ అంటారు. వీటిని హిల్ పోర్ట్స్, కొండలో లేదా కొండలపై ఉన్న కోటలు, కొండలపై ఉన్న కోటలు ఈ 6 కూడా. సల్హేరి, శివనేరి, లోహ్గఢ్, రాయ్గఢ్, రాజ్గఢ్, గింజీ ఫోర్ట్లని కొండలపై ఉన్న కోటలు అని పిలుస్తారు, వాటిని గుర్తిస్తారు. అలాగే ప్రతాప్గఢ్ అనేది హిల్ ఫారెస్ట్ ఫోర్ట్. ప్రతాప్గఢ్ అనేది హిల్ ఫారెస్ట్ ఫోర్ట్ అంటారు. అంటే కొండ ప్రాంతమే ఉంటుంది, అడవి ప్రాంతంలో ఉంటుంది. అది కొండ అడవి కలిసి ఉన్నటువంటి కోట ప్రతాప్గఢ్. అలాగే పన్హాలా అనేది హిల్ ప్లాట్యూ ఫోర్ట్ అంటారు. పన్హాలా అనేది చాలా ఇంపార్టెంట్. కొండపై ఉండే పీఠభూమిలో ఉన్న కోట పన్హాలా కోట. అలాగే విజయ్ దుర్గ్ అనేది కోస్టల్ ఫోర్ట్, తీర ప్రాంత కోట. విజయ్ దుర్గ్ అనేది తీర ప్రాంత కోటగా దీన్ని వర్గీకరిస్తారు. మిగిలినటువంటి ఖండేరి, సువర్ణదుర్గు, సింధుదుర్గు అనేవి ద్వీప కోటలు, ఐలాండ్ పోర్ట్స్ అని పిలుస్తారు. అరేబియా సముద్రం దీని చుట్టూ ఉంటుంది. ఐలాండ్ పోర్ట్స్గా వీటిని వర్గీకరిస్తారు. అయితే భారతదేశం ఇక్కడ ఉన్నటువంటి ఈ 12 కోటలలో 8 కోటలు, మోర్ ఓవర్ 8 కోటలు ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా నిర్వహించబడుతూ ప్రొటెక్ట్ చేయబడుతున్నాయి. మిగతా 4 కూడా సల్హేరు, రాజ్గఢ్, ఖండేరి, ప్రతాప్గఢ్లేమో గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర ద్వారా కాపాడబడడం జరుగుతున్నాయి. అయితే ఈ అంశాన్ని 2000 మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ ఆఫ్ ఇండియాని 2024 జనవరిలో భారతదేశం తరపు నుంచి నామినేట్ చేశారు. 2024 జనవరిలో 18 నెలల పాటు వీటిని స్క్రూటినైజ్ చేసి ప్రకటించడం జరిగింది. నిన్న ప్రకటించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. అయితే దీని తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో భారతదేశంలో ఉన్నటువంటి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఏమిటి, దాంతో ఏ రాష్ట్రంలో ఎక్కువ వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్ని హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి అన్నది చూద్దాం. Thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.